భారతరత్న అవార్డు గ్రహీతలు, వారి జీవిత విశేషాలు.
భారతరత్న అరుణ అసఫ్ అలీ హర్యానాలోని కల్కాలో పదహారు జూలై పంతొమ్మిది వందల తొమ్మిదిన ఉపేంద్రనాథ్ గంగూలీ, అంబాలికా దేవులకు జన్మించారు. వీరిది బెంగాలీ కుటుంబం. అయితే అలహాబాదులో పరిచయమైన ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు, స్వతంత్ర సమర యోధుడు అయిన అసఫ్ అలీని పెద్దలకు ఇష్టం లేకపోయినా ఎదిరించి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో పెళ్లి చేసుకున్నారు. అసఫ్ అలీ అరుణ గంగూలీ కంటే ఇరవై సంవత్సరాలకు పైగా పెద్దవాడు. అసఫ్ అలీ స్వతంత్ర పోరాటంలో చురుగ్గా పాల్గొనడంతో అరుణ కూడా భర్త బాటలో పయనించి స్వతంత్ర పోరాటంలో భాగమయ్యింది. కాంగ్రెస్ సోషలిస్టులైన జయప్రకాష్ నారాయణ్, రామ్ మనోహర్ లోహియా, అచ్యుత్ పట్వర్ధన్ వంటి మేటి నాయకుల పర్యవేక్షణలో అరుణ రాటుతేలింది. పాలిటిక్స్, ఎకనామిక్స్, మార్క్సిజంలను బాగా చదివి అవగాహన చేసుకున్నారు. దాంతో ఆమె విప్లవ భావాల వైపు మొగ్గు చూపింది. స్వతంత్ర పోరాటంలో భాగంగా పంతొమ్మిది వందల ముప్పైలో అరెస్ట్ అయ్యి జైలుకెళ్ళింది. బ్రిటిష్ ప్రభుత్వం గాంధీ ఇర్విన్ ఒప్పందం ప్రకారం రాజకీయ ఖైదీలను విడుదల చేయగా అరుణను మాత్రం నిర్బంధంలోనే ఉంచారు. దాంతో తోటి మహిళా ఖైదీల నిరసనలు, ప్రజా ఉద్యమాలు జరగడంతో తప్పనిసరై అరుణను విడుదల చేశారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో అరుణను మళ్ళా అరెస్టు చేసి తీహార్ జైలుకు తరలించారు. అక్కడ రాజకీయ ఖైదీల దుర్భర పరిస్థితులకు చెలించి నిరాహార దీక్ష చేయడంతో తీహార్ రాజకీయ ఖైదీల పరిస్థితులు మెరుగుపడ్డాయి. పంతొమ్మిది వందల నలభై రెండు అరుణ అసఫ్ అలీని ఉద్యమంలో శిఖరాలపై నిలబెట్టి భారతదేశం ఆమె వైపు చూసేలా చేసింది. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమానికి పిలుపు ఇవ్వడంతో బ్రిటిష్ ప్రభుత్వం దాదాపు కాంగ్రెస్ నాయకులందరినీ జైల్లో పెట్టింది. అందరినీ అణచివేయటం ప్రారంభించింది. ఆ సమయంలో బొంబాయి గోవాలియా ట్యాంక్ మైదానంలో జాతీయ జెండాను అత్యంత ధైర్య సాహసాలతో ఎగురవేసి బ్రిటిష్ ప్రభుత్వంలో అలజడి సృష్టించింది. బ్రిటిష్ పోలీసుల నుంచి తప్పించుకోవడం కోసం అజ్ఞాతంలోకి వెళ్లి అక్కడి నుంచే ఉద్యమాన్ని నడిపిన ధీర వనిత. ప్రభుత్వం ఈమె ఆస్తిని జప్తు చేసి ఈమె తల మీద ఐదు వేల రూపాయల రివార్డు పెట్టి వారెంట్ను విడుదల చేసింది. అయినా ఆమెను పట్టుకోవడం వీరి వల్ల కాలేదు. పంతొమ్మిది వందల నలభై ఆరులో వారెంట్ను ఉపసంహరించుకున్నాక గాని అరుణ బయటకు రాలేదు. కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ సభ్యురాలైన అరుణ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కొత్తగా ఏర్పాటైన సోషలిస్ట్ పార్టీలో చేరింది. తరువాత పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇది విడిపోయి ఒక శాఖ అఖిల భారత కమ్యూనిస్ట్ పార్టీలో విలీనం అయింది. అరుణ కమ్యూనిస్ట్ పార్టీలో చేరి సెంట్రల్ కమిటీ సభ్యురాలైంది. ఆల్ ఇండియా ట్రేడ్ యూనియన్కు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కమ్యూనిస్ట్ పార్టీ నుంచి బయటకు వచ్చి ఢిల్లీ మేయర్ ఎన్నికల్లో జనసంఘ అభ్యర్థిని ఓడించి ఢిల్లీ నగరానికి మొదటి మేయర్ అయ్యి చరిత్ర సృష్టించారు అరుణ అసఫ్ అలీ. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో లెనిన్ పీస్ ప్రైజ్, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జవహర్లాల్ నెహ్రూ అంతర్జాతీయ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతదేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ వంటి అవార్డులు అందుకున్నారు.
స్వతంత్ర సమర యోధురాలిగా, రాజకీయవేత్తగా, సామాజికవేత్తగా సేవ చేసిన అరుణ్ అసఫ్ అలీ ఇరవై తొమ్మిది జూలై పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఢిల్లీలో మరణించారు.
భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డుని అరుణ అసఫ్ అలీకి ఆమె మరణానంతరం పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రకటించి దేశం ఆమెను గౌరవించుకుంది.